హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గరికి కొత్తగా ఒక కార్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది Skoda Rapid two thousand thirteen model car friends. Friends, మీ అందరికి వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న మీ వెహికల్ మీరు అమ్మాలనుకుంటే మీ వెహికల్ ఫొటోస్ తీసి కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీ వెహికల్ మీద మనం ఒక వీడియో తీసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. దీనివల్ల మీ వెహికల్ గురించి చాలామందికి తెలిసి తొందరగా సేల్ అయ్యే ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సెండ్ చేయండి. ఇకపోతే ఈ కారు విషయానికి వస్తే ఇది Skoda Rapid two thousand thirteen model car friends. ఇది ఇది గుడ్ డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, ఇది డీజిల్ వెహికల్. ఓకే, దీనికి ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఫ్రెండ్స్. దీనికి ఎటువంటి యాక్సిడెంట్స్ కాలేదు. ఇది ఇంటీరియర్ ఎక్స్టీరియర్ అంతా నీట్గా ఉంది, వెల్ మెయింటైన్డ్ అని చెప్పారు ఓనరు. మంచిగా ఉంది కార్ ఇది. ఇది diesel vehicle, manual car, two thousand thirteen model. ఇక ఇది ఇప్పటి వరకు అయితే దీని రీడింగ్ వచ్చేసేసరికి లక్ష ఇరవై ఆరు వేల చిల్లర తిరిగింది ఫ్రెండ్స్ ఇది ఈ కారు. ఓకే, ఇది ఓనర్ సెకండ్ ఓనర్ ఫ్రెండ్స్ ఇది. అంటే ఇప్పుడు మీరు ఈ కారు ఒకవేళ మీరు తీసుకుంటే మీరు థర్డ్ ఓనర్ అవుతారనమాట. సో ఓకేనా, దీని ఇదైతే డీజిల్ వెహికల్, లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, మాన్యువల్ కారు. ఇది మేజర్ యాక్సిడెంట్ మేజర్ డెంట్స్ అనేవి ఏమీ లేవు, డెంట్స్ అనేవి ఏమి ఏమీ లేవు. కావాలంటే మీరు వచ్చి చెక్ చేయించుకోవచ్చు ఎవరినైనా మెకానిక్ని తీసుకొచ్చుకొని. అండ్ ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్, దీనికి ఎటువంటి యాక్సిడెంట్స్ కాలేదు ఫ్రెండ్స్ ఇది. ఇకపోతే ఈ కారు ప్రైస్ వచ్చేసరికి ఈ కారు ప్రైస్ మూడు లక్షల అరవై ఆరు వేలు అని ఓనర్ చెప్తున్నారు. సో ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది, కొంచెం తగ్గుతారు. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు ఓనరు, కొంచెం బార్గెనింగ్ ఉంది. లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, డీజిల్ వెహికల్, మాన్యువల్. ఓకేనా, ఇది టూ థౌజండ్ థర్టీన్ మే మంత్లో రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ ఫ్రెండ్స్ ఇది. ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, ఇది Skoda Rapid two thousand thirteen model, లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, మాన్యువల్, డీజిల్, మూడు లక్షల అరవై ఆరు వేలు చెప్తున్నారు. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి. సో ఇలాంటి మరిన్ని కార్ వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛా ఇంట్రెస్ట్ ఉన్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. Thank you for watching. Bye friends.